అందరికి నమస్కారం అండి. Welcome to my channel The Modern Shepherd. ఇక్కడ కనపడుతున్నాయి కదండి, అంతా మొత్తం యాభై పెద్ద పొట్టేలు ఉన్నాయి. ఒక్కోటి బరువు అరౌండ్ సిక్స్టీ కేజీస్ ఉంటుంది. రెండు పళ్ళ నుంచి నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. Around two years age. ఈ రైతు నాకు బాగా తెలుసు, బాగా మేపే రైతు. ఈ పొట్టేలు కూడా చాలా హెవీ సైజులో మంచి క్వాలిటీలో ఉన్నాయి. ఎవరికైనా బ్రీడర్స్ కాకుండా చాలామంది నాకు కాల్ చేస్తుంటారు బ్రీడర్స్ గురించి. ఎవరికైనా బ్రీడర్స్ కావాలన్నా నెల్లూరు జోడిపి బ్రీడర్స్ ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. అదేవిధంగా ఎవరైనా హెవీ పొట్టేలు ఈ జాతరలకు కానీ ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఇస్తారు. ఈ జాతరలకు కానీ లేకపోతే బక్రీద్కి కూడా, మీరు బక్రీద్ కూడా ముందే సెలెక్ట్ చేసుకుని అడ్వాన్స్ ఇస్తే మీకు బక్రీద్ వరకు మేపిచ్చి కూడా చేస్తాడు. ఆ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు ఒకసారి చూడండి. అడ్రస్, కంప్లీట్ అడ్రస్ మీకు పెడుతున్నాను. ఇది కర్నూలు జిల్లాలో ఉన్నాయి, దేవరకొండ మండలము. యాభై పెద్ద పొట్టేలు ఉన్నాయి. ఒక్కొక్కటి అరవై కేజీలు యావరేజ్ వెయిట్తో ఫిఫ్టీ నుంచి sixty, sixty five, seventy K Gs కూడా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి పొట్టేలు. ఇంత సతవతో, ఇంత లావు, ఇంత వెయిట్ వచ్చే పొట్టేలు బయట ఎక్కడ దొరకవు. ఫామ్లో మేపితేనే ఇలా దొరుకుతుంది. బయట మందల్లో కానీ మన సంతల్లో కానీ, సంతలో ఎవరన్నా మంచి రైతు తీసుకొస్తే మంచిగా ఉంటాయి కానీ బాగా హెవీ ప్రైస్ చెప్తారు. బట్ వీళ్ళ ప్రైస్ నాకు చాలా రీజనబుల్ అనిపించింది. యావరేజ్గా కేజీ ఆరు వందలు అంటే అరవై కేజీలు వేసుకుంటే ముప్పై ఆరు వేలు అలా చెప్తున్నాడు ఒక్కొక్కటి. అంత హెవీ పొట్టేలు ఆ రేంజ్లో రావడం అనేది మంచి రేటే. కొంచెం అప్పర్ సైజ్ కూడా ఉండొచ్చు రేట్ కానీ, బట్ క్వాలిటీ చాలా బాగుంది. డివార్మింగ్ కానీ వాటి మేపడం కానీ కరెక్ట్గా సీజన్కి డివార్మింగ్ వేస్తాడు. మంచి వ్యాక్సిన్లు కూడా వేస్తాడు కరెక్ట్గా టైంకి. అందుకే అవి యానిమల్స్ కూడా అంత హెల్తీగా ఉన్నాయి. ఒకసారి చూడండి. ఫోన్ నెంబర్ కూడా పెడుతున్నాను మీకు. లాస్ట్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మధ్యలో కూడా ఫోన్ నెంబర్ పెడుతున్నాను. ఫోన్ నెంబర్తో కాంటాక్ట్ చేయండి. అవసరం ఉన్న వారికి రైతుతో మాట్లాడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఎక్స్ప్రెస్ చేయండి. Thank you అండి. వీడియోని చూడండి. Thank you.